ఇది మనుషులున్న మరుభూమి, మనస్సుల రుద్రభూమి అనేగాక స్వేచ్ఛకిది జీవ సమాధి, స్వాతంత్ర్యానికి గోరి, స్వేదం మీద మదం సవారి, లాఠీ అనునిత్యం పహారా తిరుగుతుందిక్కడ, ఖాకీ అడ్డులేని జులుం సాగిస్తుందిక్కడ అని తన జైలు జీవితాన్ని కెవిఆర్ కవిత్వీకరించారు. విప్లవ సిద్ధాంతాల ముసుగేసుకుని లబ్ధి పొందే వర్గం ఒకటైతే, తాము నమ్మిన సిద్ధాంతం కోసం, సమాజం కోసం పలుమార్లు చెరసాల పాలై నిర్బంధాలకు గురి అయి ఆర్థిక బాధలను అనుభవిస్తూ కడవరకు సిద్ధాంతం కోసమే బ్రతికిన వారు రెండవ వర్గం వారు. ఈ రెండవ వర్గానికి చెందిన వారే కెవిఆర్ గారు. కవి, విమర్శకులు, సాహిత్య చరిత్రకారుడు, విరసం వ్యవస్థాపక కార్యదర్శి కెవిఆర్ గా సుపరిచితులు కెవి రమణ గారు. శ్రీశ్రీ, పుచ్చలపల్లి సుందరయ్యలతో తనకున్న అనుబంధంతో విషయ సేకరణ చేసి కూడా వారి జీవిత చరిత్రలు రాయలేకపోయారు. ప్రాచీన సాహిత్యాన్ని అధ్యయనం చేసినటువంటి వారు. కళాశాల దశలోనే వామపక్షాల వైపు మళ్లినవాడు. ఆదర్శ మార్క్సిస్ట్.